మహాయోగి లక్ష్మమ్మ కోఆపరేటివ్ బ్యాంకుకి చైర్మన్గా ఉన్నటువంటి రాయచోటి సుబ్బయ్య కంప్లైంట్ మేరకు మేము కేసు రిజిస్టర్ చేయడం జరిగింది కేసు ఫ్యాక్ట్స్ ఏమంటే ఎల్ల మల్లేశప్ప ఎల్ల చిన్నప్ప ఎల్ల చైత్ర మరియు సిఈగా అంటే ఈ బ్యాంకుకు సిఇోగా పనిచేసినటువంటి మురళి ఈ నలుగురు కలిసి ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేసి ఈ బ్యాంకు నందు దగ్గర దగ్గర మూడు డాక్యుమెంట్లు క్రియేట్ చేసి త్రీ క్రోడ్స్ ట్వంటీ ఫోర్ ల్యాక్స్ చీట్ చేసినట్టుగా మాకు కంప్లైంట్ రావడం జరిగింది దీనిపైన కేసు కట్టి మేము విచారణ చేస్తున్నాము ఏదైనా ఇన్వెస్టిగేషన్ ఏది ఫేర్గా ఉంటే దాని ప్రకారంగా ఇన్వెస్టిగేషన్ కొనసాగించి చట్టరెత్తే చర్యలు తీసుకోవడం లోన్ తీసుకున్నారండి ఈ బ్యాంక్ మూడు సర్వే నెంబర్ వచ్చేసి ట్వంటీ ఫోర్ సర్వే నెంబర్ ట్వంటీ ఫోర్ దాంట్లో మూడు డాక్యుమెంట్లు క్రియేట్ చేసి ఫేక్ డాక్యుమెంట్లు క్రియేట్ చేసి ఇవి ఫేక్ అన్న అన్నట్టుగా సబ్ రిజిస్టర్ ఆఫీస్ నుండి కూడా అన్ని రకాల ఎవిడెన్సులు ఉన్నాయి సో అన్ని ఎవిడెన్స్ తీసుకొని కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఇందులో కేసు ఫ్యాక్ట్స్ మెరిట్స్ ఎట్లా ఏ విధంగా ఉన్నాయి ఫియర్ గా ఇన్వెస్టిగేషన్ చేసి చర్యలు తీసుకోవడం